గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము 18వ శ్లోకం. అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే. చరాచర ప్రాణులనియు బ్రహ్మ యొక్క పగటి కాలం ప్రారంభము కాగానే అవ్యక్తము నుండి అనగా బ్రహ్మ యొక్క సూక్ష్మ శరీరము నుండి వ్యక్తమగును. మరలా బ్రహ్మ యొక్క రాత్రి కాలము ప్రారంభములో అవి అదే అవ్యక్తమునందు లీనమగును. కాస్త తేలిగ్గా కూడా తెలుసుకుందాం ఈ శ్లోకాన్ని. మనము కర్తవ్య కర్మాచరణ మొదలు పెడతాం. ఎప్పుడు? నిద్ర లేస్తాం. ఇహ నిద్ర లేచిన దగ్గర నుండి పనులు పడిపోతాం మనం. ఈ పని చేయాలి, తర్వాత ఈ పని చేయాలి, వీళ్ళని కలవాలి, వీళ్ళతో మాట్లాడాలి, తినాలి, తాగాలి, వెళ్ళాలి, తిరిగి రావాలి, ఎక్కడికో వెళ్ళాలి, ఎవరినో కలవాలి, ఏదో చేయాలి, వరుసగా మనకి పనులు ఉంటాయి. అలాగే బ్రహ్మ యొక్క పగటి కాలంలో అంటే బ్రహ్మ మేలుకోగానే వరుసగా ఆయనకు కూడా డ్యూటీ ఆరంభం అయిపోతుంది. ఆ బ్రహ్మ యొక్క సూక్ష్మ శరీరంలో నుండి ఈ ప్రాణులన్నీ కూడా బీజ రూపంలో ఉన్నవి బయటకు వచ్చేస్తాయి. ఈ సంసారం అంతా ఏర్పడుతుంది, కర్మ జరుగుతూ ఉంటుంది. అలాగే బ్రహ్మ యొక్క రాత్రి కాలములో ఈ సంసారం అంతా కూడా బ్రహ్మదేవుడిలో లీనమైపోయి సూక్ష్మంగా బీజ రూపంగా ఉంటుంది. మనం కూడా పగలంతా కూడా చక్కగా పనులన్నీ చక్కబెట్టుకుంటాం, చైతన్యం కలిగి ఉంటాము, బుద్ధి బాగా పనిచేస్తుంది, మెదడు స్పీడ్గా పనిచేస్తుంది. ఉదాహరణ తర్వాత ఒకటి ఏవో పనులు, ఏవో ఆలోచనలు ఇలా ఉంటాం. రాత్రి అయ్యాక ఏం చేస్తాం? పడుకొని నిద్రపోతాము. ఈ పనులన్నీ ఏమైపోయాయి? అప్పుడు ఎంతోమంది కలిసాము, ఎన్నో చేశాము, ఎన్నో పనులు చేశాము, తిన్నాము, తాగాము, ఆనందించాము, బాధపడ్డాము. ఇవన్నీ ఏమైపోయాయి? ఆ నిద్రలో అవ్యక్తమైపోయాయి. నిద్రపోతున్న వాళ్ళకి ఏమైనా గుర్తుంటుందా? నిద్రపోయేవారు రాత్రి అవ్యక్తమయ్యి ఉన్నారు. ఈ కర్మలు, బంధాలు, రాగద్వేషాలు, సుఖ దుఃఖాలు, ఈ ద్వంద్వాలు ఏమి కూడా అక్కడ పనిచేయడం లేదు. అలాగే బ్రహ్మదేవుడి పగటి కాలంలో డ్యూటీ ఈ సంసారం అంతా కూడా. బ్రహ్మదేవుడి రాత్రి కాలంలో నిద్ర ఏదైతే ఉంటుందో ఈ ప్రాణులు, సంసారం, సమస్త సంసారం అంతా కూడా బ్రహ్మదేవుడిలోనే లీనమైపోయి ఉంటుంది. అప్పుడు కానరాదు, అవ్యక్తముగా ఉంటుంది, సూక్ష్మంగా ఉంటుంది. మనకి నిద్రలో మధ్యలో ఏవో కలలు వస్తూ ఉంటాయి. ఏమిటంటే ఉదయం మనము ఎక్కువగా చేసిన పనులు, అతిగా చేసిన ఆలోచనలు, అతిగా ఏ విషయానికి మెదడు పనిచేస్తుంది, అతిగా తీవ్రంగా దేని గురించి ఆలోచిస్తున్నాము, తీవ్రంగా దేని గురించి కలత చెందాము, ఇలాంటివన్నీ కూడా నిద్రలో అవ్యక్తంగా ఉన్నాను కలలుగా వస్తూ ఉంటాయి. ఎందుకు కారణం అంటే ఆ అవ్యక్తంలో నిద్రలో కూడా ఈ చేసిన పనులన్నీ కూడా మెదడులో నిక్షిప్తమై సూక్ష్మంగా ఉన్నాయి. కాబట్టి మన పెద్దవారు పూర్వం ఏం చెప్పేవాళ్ళంటే నిద్రపోవడానికి ముందు ఖచ్చితంగా భగవన్నామస్మరణ చేస్తూ భగవంతుడి మీద దృష్టి ధ్యానం ఉంచి భగవంతుడిని స్మరించుకుంటూ ధ్యానం చేస్తూ నిద్రలోకి జారుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే పీడకలలు రాకుండా ఉంటాయి.
మనకి పగటి సమయంలో మెలకువగా ఉన్నప్పుడు ఏదైనా సరే దురదృష్టకరమైన ఘటన ఏదైనా చూసినా, భయం కలిగించేది ఏదైనా చూసినా, ఇలాంటివన్నీ కూడా కాస్త మార్పుతోటి కలలో కూడా వస్తూ ఉంటాయి. ప్రశాంతంగా నిద్రపోవడం కోసం, పీడకలాలు రాకుండా ఉండటం కోసం పెద్దవారు చెప్పేవారు, భగవన్ నామస్మరణ చేసుకుంటూ జపమాల తిప్పుకుంటూ నిద్రలోకి వెళ్ళిపో, భగవంతుడి మీద మనసు పెట్టి, అప్పుడు పీడకలాలు రాకుండా ఉంటాయి, ప్రశాంతంగా నిద్ర పడుతుంది. రెండు, ఒకవేళ నిద్రలో ప్రాణం పోయినా భగవన్నామస్మరణ చేసుకుంటూ ఆ స్వామిని ధ్యానించుకుంటూ నిద్రపోయావు కాబట్టి ఆ స్వామినే చేరతారు. అయిపోయింది, ఉదయం నిద్ర లేవాలి. అప్పుడు ఏం చేయాలి? భగవంతుడిని స్మరించి నిద్ర లేవాలి. నిద్ర లేచిన దగ్గరుండి మళ్ళా రాత్రి నిద్రపోయేంత వరకు కష్టమో సుఖమో ఈ సంసారం అంతా ఈదాలి. ఎన్నో ఒడిదుడుకులు తట్టుకోవాలి, ఎందరితోటో మాటలు అనిపించుకోవాలి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా భరించుకోవాలి, శ్రమ కోర్చి పనులు చేయాలి. గౌరవమే దక్కుతుంది, ఇంత చేస్తున్నానేముంది, అవమానాలు కూడా కలుగుతాయి కదా. ఇవన్నీ కూడా ఎలాగో వచ్చే వస్తాయి, ఓర్చుకునే ధైర్యం ఇవ్వు, ఏదో ఈ సంసారం అనే బండిని ప్రశాంతంగా నడవనివ్వు స్వామి అని భగవంతుడినే స్మరించుకుంటూ పాదము మంచం మీద నుండి కింద పెట్టాలి. ఈ ఆచారాలన్నీ కూడా అన్ని వర్ణాలలోనూ అన్ని కులాల వారు పాటించేవారు. నిద్రపోతూ భగవంతుడిని స్మరించు, నిద్రలేస్తూ భగవంతుడిని స్మరించు. నిద్ర కూడా తపస్సే. ఎందుకంటే భగవంతుడిని స్మరించుకుంటూ జపం చేసుకుంటూ ధ్యానించుకుంటూ నిద్రలోకి వెళ్ళిపోతాం. వైష్ణవ సాంప్రదాయంలో అయితే నిద్రపోవడాన్ని నిద్రపోవడం అనకూడదు, గుణానుసంధానం చేయడం అంటారు. గుణానుసంధానం చేయడం ఏమిటి అంటే, వీళ్ళు పడుకుని ఊరికే ఉంటారా? ఒక రామాయణమో భారతమో కృష్ణునో రామునో స్మరించుకుంటూ ఏదో ఘట్టాన్ని నెమరు వేసుకుంటూ అలా అలా నిద్రలోకి వెళ్ళిపోతారు. భగవంతుడి గుణాలు లీలలు అవి స్మరించుకుంటూ నామస్మరణ చేసుకుంటూ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఆ నిద్రలో కూడా కల్లో రాముడో కృష్ణుడో ఏ భాగవత ఘట్టమో కనపడుతుంది. నిద్ర లేస్తూ మళ్ళీ భగవంతుడిని స్మరించుకుంటారు. నిద్ర మధ్యలో ఏదైనా కాస్త కునుకుపడుతూ మెలకు వస్తే అప్పుడు కూడా అలవాటైనవారు కదా, ఏదో కృష్ణ రంగా రామ అంటుంది. కాబట్టి వైష్ణవ సాంప్రదాయంలో నిద్రపోవడాన్ని కూడా నిద్రపోతున్నారు అనకూడదు, గుణానుసంధానం చేస్తున్నారు అనాలి. కాబట్టి బ్రహ్మదేవుడు నిద్రపోయినప్పుడు ఈ సంసారము సమస్త సృష్టి కూడా బ్రహ్మదేవుడిలో లీనమైపోయి సూక్ష్మంగా అవ్యక్తంగా కంటికి కనబడకుండా బీజ రూపంలో ఉంటుంది. బ్రహ్మదేవుడు నిద్ర లేచాడు అంటే మొత్తం సంసారం అంతా ప్రకటితం అయిపోయి మనము కర్మలు అన్నీ చేసుకుంటూ వెళతాము. కొత్తగా సృష్టి ఆరంభం అయ్యేది ఏమీ ఉందో ఆ సృష్టి బ్రహ్మదేవుడు రచించిన దగ్గరుండి అలాగే ఉంది, అలాగే జరుగుతుంది. మనం ఇంకా ఉన్నామంటే మోక్షం కలగలేదు కాబట్టి ఇంకా ఉన్నాము. మోక్షం కలిగితే ఎందుకుంటాం చెప్పండి? ఆ మోక్షం గురించి ప్రయత్నం చేయడం కోసమే ఈ సాధనలన్నీ కూడా. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.